స్మృతులు చెక్కిన శిల్పం పార్ట్ ట్వంటీ త్రీ రచన మీనా కుమారి గారు. పరంకుశం గారికి ఆ విషయం వింటూ చాలా బాధగా అనిపించింది. ఇన్ని విధాల మంచి గుణాలున్న అమ్మాయిలు అరుదుగా ఉంటారు. ఇప్పుడున్న నాగరికతలకు అసలు ఆడపిల్ల మగపిల్లవాడని కాకుండా ఇష్టం వచ్చినట్లు సమాజానికి వ్యతిరేకంగా పెద్దలకు పట్ల నిర్ నిర్లక్ష్యంగా ప్రవర్తిస్తూ వారిష్టం వచ్చినట్లు సహజీవనాలు చేస్తూ అసహ్యమైన పనులు ఎన్నో చేస్తున్నారు. శీలం అనే దానికి విలువ లేకుండా చేసుకుంటున్నారు. కానీ మౌనికారెడ్డి గురించి వింటుంటే ప్రతి విషయం అద్భుతంగా అనిపిస్తుంది అనుకున్నాడు. ఈ ఫోటో చూడండి సార్ అంటూ పక్కన పేజీలో ఉన్న ఫోటో చూపించాడు సుహాన్ రెడ్డి. అక్కడ పువ్వులు ముగ్గుల మధ్యలో మౌనిక, చుట్టూ చాలామంది పిల్లలు పువ్వులలో లైన్లో కూర్చొని ఉన్నారు. అద్భుతంగా ఉంది ఆ ఫోటో. పిల్లలందరికీ చక్కటి పూలతో కుట్టించిన సన్ఫ్లవర్ పువ్వు లాంటి పువ్వులు ఉన్న గౌనులు వేసి ఉన్నాయి. ఆ మధ్యలో పెద్ద పెద్ద సన్న సన్ఫ్లవర్లు ఉన్న డ్రెస్ వేసుకొని ఈ మధ్యలో కూర్చుంది మౌనికారెడ్డి. చూస్తుంటే ఆ ఫోటో అద్భుతంగా అనిపించింది. ఈ ఫోటో ఒకసారి అనాథాశ్రమానికి వెళ్ళి అక్కడ పిల్లలందరికీ ఇటువంటి డ్రెస్సులు కుట్టించి ఆ రోజు తన పుట్టినరోజు అని అక్కడ జరుపుకోవాలని వారికి మంచి మంచి మిఠాయిలు పెట్టించి ఎన్నో చేసి వారందరికీ దగ్గరుండి చక్కగా పని వాళ్ళను తీసుకెళ్ళి తలస్నానాలు చేపించి శుభ్రంగా వారికి కావలసిన సబ్బులు, షాంపూలు ఇటువంటివన్నీ కూడా ఏర్పాటు చేసి దుప్పట్లు, వారు వేసుకునే దుస్తులు, ఇంకా మిగిలిన ఎన్నో విషయాలు, వారు ఉంటున్న రూమ్ శుభ్రంగా ఉన్నాయా లేదా అని ప్రతి విషయాన్ని గ్రహించి మనుషులను పిలిపించి శుభ్రపరిపించి ఆ తర్వాత తన పుట్టినరోజు వారితో జరుపుకుంది. భోజనాలు చేసి ఇలా ఫోటోలు దిగారు అంటూ చూపించాడు సుహాన్ రెడ్డి. పిల్లలు ఉంటున్న గదులు శుభ్రంగా ఉండాలి. ఎంత ఆశ్రమాలు అయితే మాత్రం వారు ఉంటున్నవి అన్నీ కూడా శుభ్రంగా ఉండొద్దు అంటూ ఆవిడ అన్ని బాధ్యతలు తీసుకొని పని వాళ్ళని రప్పించి వెంటనే శుభ్రం చేయించేసి ఎంత చక్కగానో చేసింది. ఆ తర్వాత రంగులు కూడా వేయించింది. ఆ ఆశ్రమంలో చక్కటి చెట్లను నాటించింది. అది మన ఇండియా తరపు నుండి సుహాన్ రెడ్డి, మౌనికా రెడ్డి తన తండ్రి గారితో ఏర్పాటు చేసిన ఆశ్రమం అంటూ చెప్పాడు సుహాన్ రెడ్డి. ఏ ఫోటో చూసినా ఎంతో మంచి విషయాలు సార్, ఏం చెప్పను నేను. ఇలా చెబుతూ ఉంటే ఈ ఆల్బంలో దాదాపు మూడు వందల ఫోటోలు ఉన్నాయి. ప్రతి ఫోటోకు ఒక కథ ఉంది సార్ అంటూ చెబుతున్న సుహాన్ రెడ్డి మాటలకు మౌనంగా ఉన్నాడు కాసేపు. ఇలా జరగడం నిజంగా చాలా ఆవేదనగా ఉంది. నీ విషయంలో చాలా అన్యాయం జరిగింది. మౌనికారెడ్డి గారి విషయంలో జరిగిన దుర్మార్గం మామూలు విషయం కాదు. వారికి ఖచ్చితంగా శిక్ష పడేలాగా చేస్తాను. నేను ఎప్పుడూ కూడా తప్పు చేయలేదు. నా గురించి తెలుసుకో. ఎలాంటి వారిని కూడా జైల్లో పెట్టి వారికి తగిన శిక్ష విధించేలా చేయించాను. ఇక మీరు నిర్ణయించుకున్న నిర్ణయాలను ఉపసంహరించుకోండి. ఇద్దరు ఎలాగో చనిపోయారు. మూడో వాడిని మాకు అప్పగించేయండి, మేము చూసుకుంటామని చెబుతున్న పరంకుశం గారి వైపు చూస్తూ ఆ విషయాలు నాకు తెలీదు, నేను ఆ బాధ్యత తీసుకోలేదు అని చెప్పాడు సుహాన్ రెడ్డి. అంటే రాఘవేంద్ర గారి అబ్బాయి కార్తీక్ ఎక్కడ ఉన్నాడో తెలీదా అన్నారు పరంకుశం గారు కాస్త గట్టిగా. నాకెలా తెలుస్తుంది సార్, నాకేం తెలీదు అన్నాడు సుహాన్ రెడ్డి ఒక రకమైన ఆవేశంగా. తప్పులు చేశారు, కాదనడం లేదు, కానీ నా వృత్తిరీత్యా బాధ్యతలు నేను నిర్వర్తించడం నా ధర్మం కదా. జరిగింది అన్యాయమే, నేను నూటికి నూరు పర్సెంట్ మిమ్మల్ని తప్పు అని నేను అనను, కానీ ఈసారికి ఈ అబ్బాయిని మాత్రం నాకు అప్పగించేయండి. శిక్ష పడేలాగా చేయకపోతే అప్పుడు అడగండి అన్నాడు పరంకుశం గారు. సుహాన్ రెడ్డి ఒకలాగా నవ్వుకుంటూ, మీరు శిక్షించరు అని కాదు, అసలు కార్తీక్ ఎక్కడున్నాడు అనే విషయం నాకు తెలీదు. తెలిస్తే నేనే బతకనిచ్చేవాడిని కాదు. కానీ నా మరదలు కోరింది ఎవరిని ఎప్పుడూ గాయపరచని మాటివ్వు బావా. ఎవరితోనూ ఏమీ ఊరికే గొడవలు పెట్టుకోకూడదు. ప్రతి ఒక్కరి బాధను అర్థం చేసుకోవాలి. ఎక్కడికన్నా వెళితే అక్కడ ఉన్న అందాలు చూడడమే కాదు, అక్కడ ఉన్న ఇబ్బందులు కూడా గమనించి దానికి తగ్గ ఏర్పాట్లు చేయాలి. ఎందుకంటే మన దగ్గర ఒక రూపాయి ఉంది, అందుకని లేని వాళ్లకు సహాయం చేసే మార్గంలో ఆలోచించు బావా. మనం ఎప్పటికైనా ఇండియాలోనే ఉండాలి. మనం మన దేశాన్ని కాపాడుకోవాలి. అక్కడకు మంచి మంచి ఉద్యోగాలు వచ్చేలాగా మనం పెద్ద కంపెనీలను ఏర్పాటు చేయాలి. ఎంతోమందికి ఉద్యోగాలు ఇప్పించే స్థాయిలో ఉండాలి. లంచాలు తీసుకోకుండా మంచి చదువు చదివిన వారికి ఉద్యోగాలు ఇప్పించాలి. డబ్బు లేని చదువుకునే వారికి డబ్బుని సహాయంగా అందించాలి అంటూ చెబుతున్న మౌనికారెడ్డి మాటలన్నీ కూడా ప్రస్తుతం పరంకుశం గారికి చెబుతున్నారు సుహాన్ రెడ్డి. ఇంతలో సలీం పరంకుశం గారికి ఫోన్ చేశారు. అవునా, సరే నేను వస్తున్నాను, జాగ్రత్త అని చెప్పి, సరే సుహాన్, నువ్వు అన్నది నిజమే, నీకు కార్తీక్ విషయం తెలియదని నాకు అర్థమైంది. ప్రస్తుతం సలీం ఫోన్ చేశాడు, నేను వెళ్ళి వస్తాను, మేము వెంటనే ఇండియా వెళ్ళాల్సి ఉంది. ఓకే, ఇక ఇలాంటి విషయాలు మర్చిపోయి అదే మౌనిక చెప్పిన విధంగా అందరికీ అందరి మంచిని కోరుకుంటూ నువ్వు కూడా ఆనందంగా ఉండాలి, మనసు మార్చుకొని నువ్వు ఆనందంగా ఉండాలి అని కోరుకుంటున్నాను అని చెప్తూ వెళ్తున్న పరంకుశం గారి కళ్ళల్లో కూడా కన్నీళ్లు కదలడం గమనించాడు సుహాన్ రెడ్డి. ఆయన వెళ్ళిపోయిన తర్వాత సుహాన్ రెడ్డి ఫోన్ చేశాడు. విహాన్ ఏమయ్యాడో తెలీదు, నువ్వేం చేస్తున్నావో, వాడిని పట్టుకోలేదా కార్తీక్ని అంటూ ఆవేశంగా అడిగాడు సుహాన్ రెడ్డి. నేను పట్టుకొని అక్షయ్ గారి దగ్గరికి తీసుకెళ్లాలని మేము పక్కా ప్లాన్ వేసుకుని అంతా సిద్ధం చేసుకున్నప్పుడు ఎవరో ఒక వ్యక్తి అనుకోకుండా వచ్చి మన దగ్గర ఉన్న కార్తీక్ని తీసుకొని పరారయ్యాడు. నాకు అర్థం కాలేదు సార్ అని చెప్పాడు రాజు. ఓకే అర్థమైంది, పోలీసు వాళ్లకు చిక్కాడు వాడైతే, అందుకనే ఇక్కడికి వచ్చిన పరంకుశం గారు వెంటనే వెళ్ళిపోయారు అని చెప్పాడు సుహాన్ రెడ్డి. వాడిని వదలకూడదు, వాడిని కూడా చంపేయాలి, ఆ విషయం నేను ఫోన్ చేస్తానంటూ సుహాన్ రెడ్డి అక్షయ్కి ఫోన్ చేశాడు. నేను చెప్పిన విషయం అంటూ ఉన్న సుహాన్ రెడ్డి మాటలకు తప్పకుండా నిర్వర్తిస్తాను, వాడు ఇండియా రావాలి, ఆ తర్వాత తప్పించుకునే అవకాశం లేదు, పూర్తి బందోబస్తు మన వాళ్ళున్నారు సార్, నేను తగ్గట్టుగా చేస్తానని చెప్తున్న అక్షయ్ మాటలకు నువ్వెక్కడున్నావో తెలీదు, విహాన్ ఎక్కడున్నాడో తెలీదు అంటున్న సుహాన్ రెడ్డి మాటలకు ప్రేమగా ఆలోచించాను సార్. విహాన్ ఎవరో కాదు, నా కొడుకు. ముమ్మూర్తులా నాలాగే ఉంటాడుగా, మీకు తెలుసు. వాడిని కాపాడుకోవడం నా ధర్మం. అందుకని మీరు అప్పగించిన బాధ్యతలు వాడివి నేను నిర్వర్తిస్తున్నానని చెప్పి ఫోన్ పెట్టేశాడు అక్షయ్. పరంకుశం గారు సలీం దగ్గరికి వెళ్ళారు. సలీం దగ్గర కార్తీక్ ఉన్నాడు. అతన్ని బాగానే కస్టడీలోకి తీసుకున్నాడు. ఎవరూ గమనించకుండా అతన్ని ఏ విధంగా కదిలే విధం లేకుండా, పక్కకు వెళ్ళే అవకాశం లేకుండా అతన్ని కంట్రోల్లోనే పెట్టాడు సలీం అని అనుకున్నాడు. వెధవ అటు ఇటు కాని వెధవల్లాగా చచ్చారు ముగ్గురు. ముగ్గురు వీడు కా వీడు కూడా అలాగే ఉన్నాడు. ఈ వెధవలు అటువంటి బంగారు తల్లిని పొట్టన పెట్టుకున్నారు. నిజంగానే ముక్కలు ముక్కలు చేసి ఉప్పు కారం లేకుండా కాకులకి గద్దలకు వేయాలి రాస్కెల్స్ అని మనసులో తిట్టుకొని పరంకుశం గారు ఏడాపడా వాయించేశారు కార్తీక్ని. అసలు మీరెవరు? మా నాన్నగారు ఎవరో తెలుసా? మిమ్మల్ని అందరినీ కూడా ఒక్క నిమిషం కొని పడేస్తారు. ఆ తర్వాత ఇక్కడ కాదు శంకరగిరి మన్యాలలో ఉద్యోగాలు చేసుకోవడానికి కూడా దిక్కులేక చేస్తారంటూ కోపంగా మాట్లాడాడు కార్తీక్. పర్వాలేదే, నీ కాస్త పౌరుషం కూడా ఉందా? ఒరై, ఫ్లైట్ టైంకి ఇంకొంచెం టైం ఉంది కదూ అన్నాడు పరంకుశం గారు. అవును సార్, టైం ఉంది. అయినా మనం ఇలా వస్తామని ఫ్లైట్లో యాజమాన్యానికి సమాచారం తెలుసు అని చెప్పాడు సలీం. వీడిని ఒక్కసారి నేను చెప్పినట్లు చెయ్యి అంటూ అక్కడ ఉన్న మేడ మీదకు తీసుకెళ్లారు పరంకుశం. సలీం కార్తీక్ని, ఎందుకు నన్ను తీసుకొస్తున్నారు ఇలా పైకి? ఇండియా తీసుకెళ్ళండి, రెండు నిమిషాల్లో నా స్థానంలో నేనుంటాను. పిచ్చి పిచ్చిగా ఉందా అన్నట్లు మాట్లాడుతున్న వాడిని వీడిని ట్యాంకులో ముంచరా ముందు అని చెప్పి పరంకుశం గారు గట్టిగా చెప్పడంతో చెప్పినట్లుగానే అతనికి నోరు కట్టేసి ట్యాంక్లో ముంచాడు సలీం. ఆడుతుంటే పైకి లేపుతూ మళ్ళీ ముంచుతూ ఉంటే మళ్ళీ పైకి లేపుతుంటే తట్టుకోలేను అంటూ పెద్దగా అరుస్తున్నాడు కార్తీక్. అప్పుడే ఏమైందిరా, ఇంకా ముందుంది ముసళ్ళ పండగ. ఇప్పుడే కాదు, ఇండియా వెళ్ళిన తర్వాత ఉంటుంది అసలైన పండుగ. వెధవ వెర్రి తలకెక్కించుకున్న నాగరికత మూర్ఖపు రాక్షసుడిలా తయారయ్యావు. చిచ్చి, ఆ విధవల్ని సింపుల్గా చంపేశారా ఏమిటి? నిన్ను మాత్రం అలా చంపను నేను, మామూలుగా కాదు. నిన్ను కోర్టులో సబ్మిట్ చెయ్యను, స్టేషన్కు తీసుకెళ్ళను. నా ఇదిలో నేను నిన్ను ఎలా చెయ్యాలో అలాగే చేస్తాను. నిన్ను మామూలుగా వదిలిపెట్టను అంటూ నోరెత్తకుండా కార్తీక్ కాళ్ళ మధ్యన గట్టిగా తన్నారు పరంకుశం గారు. అంతే, కుప్ప కూలిపోయాడు. వాడిని పట్టుకొని అయ్యో నడవలేకపోతున్నాడు పాపం, కాలు జారి నీళ్ళ తొట్టిలో పడ్డాడు పాపమని జాలిపడుతూ ఒక వీల్ చైర్ని తెమ్మని అతని ఫ్లైట్ దాకా తీసుకెళ్లి జాగ్రత్తగా ఫ్లైట్ ఎక్కారు పరంకుశం గారు. సలీం కార్తీక్తో అక్షయ్ ఫోన్ లిఫ్ట్ చేసి చెప్పండి సుహాన్ అంటూ ఉన్నాడు. అక్షయ్ గారు, కార్తీక్ని పరంకుశం వాళ్ళు పట్టుకున్నారు, ఫ్లైట్లో వస్తున్నారు, పలానా ఫ్లైట్కి పలానా టైంలో వస్తారు, అక్కడ మీకు కావలసిన మనుషులు ఉంటారు, వాళ్ళను తప్పించే విధానంలో ఇంకొక మార్గం ఉంది అని చెబుతుంటే ప్రస్తుతానికి మీరు ఓపిక పట్టండి, వాడిని మాత్రం ఖచ్చితంగా నేను వదిలిపెట్టే సమస్య లేదు, ఊరికే వదిలిపెట్టను, మీరు దయచేసి ఆ విషయంలో దిగులు పెట్టుకోకండి అన్నమాట అన్నట్లు నేను ఖచ్చితంగా చేయగలను, మీరు అలా ఏమాత్రం భావించొద్దు, మాట అంటే మాటే.
నా జీవితంలో నేను సాధించిందేమీ లేదు. కనీసం మంచి కొరకు ఇలాంటి పనులు చేయడం గర్వంగా భావిస్తున్నానని చెప్పాడు అక్షయ్. ప్రస్తుతానికి పరంకుశం గారికి అక్కడ ఎయిర్పోర్ట్లో ఏమాత్రం అవమానం జరగకుండా మనం జాగ్రత్తగానే ఉండాలి. ఆయన చాలా మంచి ఆఫీసర్. చెప్పాలంటే ఫుల్ బందోబస్తు బాగానే ఉంటుంది. ఆ తర్వాతే మనం ఏం చేయాలో నేను ముందుగానే ప్లాన్ చేసుకున్నాను కాబట్టి భయం లేదు చెప్పారు అక్షయ్. అక్షయ్ గారు, విహాన్ని మీరే బంధించారు కదూ అని అడిగాడు సుహాన్ రెడ్డి. నిజమే, విహాన్ ఎవరో కాదు, నా కొడుకు. ఇప్పటికే మీకు అన్ని సంగతులు పోలీసుల ద్వారా తెలిసిపోయాయి తెలిసిపోయి ఉంటాయి. తన జీవితం ఎలా ఉన్నా అసలైన తండ్రి తన బిడ్డల జీవితం బాగుండాలి అని కోరుకుంటాడు. అలా కోరుకునే వాళ్ళల్లో నేను ఒకడిని. జీవితానికి ఏ మచ్చ అంటుకోకూడదని వాడు నా పనులు చేయడానికి వీలు లేకుండా చేసింది నేనే. మీతో నేను కూడా ఒప్పందం చేసుకున్నాను కాబట్టి ఆ మాట తీర్చాలి అన్న పట్టుదల నాలో ఉంది కాబట్టి ఆ పని నేనే మీకు ఇబ్బంది లేకుండా చేస్తూ ఉన్నాను. కోల్పోయిన వ్యక్తి కోసం మీరు ఎలా ఇబ్బంది పడుతూ ఈ విషయాన్ని అప్పగించారో, జీవితంలో నేనంటూ అక్కరలేకపోయినా నాకంటూ ఉన్న నా వాళ్ళని నేను రక్షించుకోవడం కోసం ఆ పనిని నేను స్వీకరించాను. నా కొడుకునేమాత్రం ఇబ్బంది లేకుండా ఉండాలని, అంతే, ఏమీ లేదంటూ బాధపడ్డాడు అక్షయ్. మరేం పర్వాలేదు నాకు అనిపించింది, కానీ మొదటి నుంచి పందెం ఉంటే చాలు ఏ పనైనా చేయడానికి ఒప్పుకునే తత్వంలో పెరిగాడు. మీ బిడ్డలను అలా ఎందుకు మీరు వదిలిపెట్టారు అన్నాడు ఒక రకంగా ప్రశ్నార్థకంగా అడుగుతూ సుహాన్ రెడ్డి. బిడ్డలకు కలగాలంటే భార్యాభర్తలిద్దరూ ఒకటైతేనే కలుగుతారు. అలాగే బిడ్డలు లక్షణంగా పెరగాలంటే భార్యాభర్తల మాట ఒక్కటైతేనే, ఆ మాట కూడా కరెక్ట్గా ఉంటేనే వాళ్ళు సరిగ్గా పెరుగుతారు. అది నా విషయంలో రుజువయ్యింది. అందుకే నా వాళ్ళు దూరంగా ఉన్నారు. వారికి కావాల్సింది డబ్బే అనిపించి ఆలోచనలో ఉన్నారు. అంతటికీ నా భార్య కారణమని సిగ్గుపడుతున్నాను. అందము అర్హతలో పని లేదు, అర్థం చేసుకునే జ్ఞానంలోనే సుఖం లభిస్తుంది అనుకున్నాను. నాకున్న ప్రాణం నేను ప్రేమించిన వారిలో కూడా ఉంటుందనుకున్నాను. కానీ పెళ్ళైన తర్వాత సుప్రజకు నాకు పొంతన కుదరలేదు. తనకన్నీ నాగరికత ఆనందాలు కావాలి. నేను నాగరికతలో ఉన్నా కూడా చుట్టుపక్కల జరిగేవన్నీ చూస్తూ ఈ నాగరికత వ్యామోహాల మీద విరక్తి చెంది అలా నేను ఉండలేను. అందుకే మా ఇద్దరికి పొత్తు కుదరలేదు. తను వెళ్ళిపోయింది. బిడ్డలు తల్లి దగ్గర ఉండాలి అంటారు కాబట్టి బిడ్డలను తీసుకొని వెళ్ళిపోయింది. నా బిడ్డలకు కూడా దూరమై నేను చాలా బాధపడిపోయాను మానసికంగా. ఎలాగో నటుడినే కాబట్టి జీవితంలో ఆనందంగా ఉన్నట్లు నాగరికత వ్యామోహాలతో పడి ఉన్నట్టు నటిస్తున్నాను. తల్లిగా బిడ్డలను జాగ్రత్తగా పెంచుతుంది అనుకున్నాను. అందుకే అడిగిన డబ్బు పంపించాను. గొప్పగా చదువుకొని ప్రయోజకులవుతారు అన్న ఆశతో. కానీ బిడ్డల పట్ల కూడా అలా ప్రవర్తిస్తుంది అని నేను అనుకోలేదు అన్నాడు బాధగా అక్షయ్. వీడియో చూసే ముందు ప్లీజ్ అండి, వీడియోకి తప్పకుండా ఒక లైక్ చేయండి ప్లీజ్.
చూడడానికి అందరూ గొప్పవాళ్లే. మీరు ఒక పెద్ద హీరో, పేరున్నవారు, ఇంకా మంచివారు, మనసున్నవారు అని ఎన్నో మంచి పేర్లున్నాయి. పైగా ఎందరో హీరోయిన్లతో మీకు సంబంధాలున్నాయన్న మాట కూడా ఉంది. ఇవన్నీ కూడా నిజమేంటి అన్నది తెలియాలంటే మీ మనసు తెలుసుకోవాలి. ఇప్పుడు మీతో కొద్దిసేపు మాట్లాడితేనే మీలో అటువంటి లక్షణాలు లేవు, మచ్చలేని మనసున్నవారు అని తెలిసింది అన్నాడు సుహాన్ రెడ్డి. ఈనాడు మీరు పడుతున్న బాధ ఒకప్పుడు నేను అనుభవించింది. అందుకనే మీ బాధను నేను అర్థం చేసుకోగలిగాను. నేను నీలాగే నా మరదల్ని ప్రాణం కన్నా ఎక్కువగా ప్రేమించాను. మీలాగే మా జరగబోయే పెళ్లికి మా కుటుంబ సభ్యులు ఎంతో ఆనందపడ్డారు. మీ అంత గొప్ప కుటుంబాలు కాకపోయినా ఒక పల్లెటూరులో అందమైన పూల తీగలతో అల్లుకుంది మా ప్రేమ. మనసులు కలుసుకుంటూ అలానే చిగురిస్తూ అందమైన ఎన్నో పుష్పాలతో వికసించింది. అలా పెళ్లి చేసుకోవాలి అని అనుకున్నప్పుడు దిగుసీమలో వచ్చిన ఉప్పెనలో మొత్తం నా కుటుంబమే నాశనమైపోయింది. అలా జరిగినప్పుడు నా మరదలు సుమలత కూడా వెళ్ళిపోయింది. నా గుండెల్లో కదలికగా ఆమె రూపం ఉండిపోయింది. మనిషి అన్నాక ఆయుష్ ఉన్నంత వరకు బతకాలి. అందుకే సుమలత గొంతులాగా అనిపించిన సుప్రజ గారిని పెళ్లి చేసుకున్నాను. కానీ తర్వాత తెలిసింది తన ధోరణి చాలా వేరు అని. అందుకే ఇలా జరిగింది. అందుకే మీరు మౌనికని పోగొట్టుకొని ఎంత బాధపడతారో నాకు తెలుసు. ప్రకృతి మాత మింగేసిన నా మరదల గురించి నేను మర్చిపోలేకుండా ఇప్పటికీ అలాగే గుండెల్లో కొలువైన దేవత రూపాన్ని ఊహించుకుంటూ బతుకుతున్నాను. ఇక మీరు మీ విషయంలో జరిగింది అతి దారుణమైన దుర్మార్గం. అటువంటి దుర్మార్గులని వదిలిపెట్టకూడదు. అందుకే నాకు ఈ కేసు నా జీవితంలో జరిగిన విషయాన్ని కూడా గుర్తు చేస్తూ ప్రకృతిని నేనేం చేయలేను కాబట్టి నా మనసులోని ఆ విషయాలన్నీ అలా మర్చిపోలేని జ్ఞాపకంగా నా జ్ఞాపకాలు చెక్కిన శిల్పంలా దాచుకున్నాను. కానీ మౌనికారెడ్డిని హతం చేసిన దుర్మార్గులను ఖచ్చితంగా సంహరించాల్సిందే అనిపించింది. ఇక నా జీవితం ఏముంది, సంతోషం అనేది లేదు. నా కొడుక్కి అంటుకోకుండా నేను అతన్ని బంధించాను. ప్రస్తుతం విహాన్ కూడా పరంకుశం గారి అండర్లోనే ఉన్నాడు కాబట్టి ఇబ్బంది లేదు అని వివరంగా మాట్లాడాడు అక్షయ్. సుహాన్ రెడ్డి మాట్లాడుతూ మీలాంటి గొప్పవారికి ధన్యవాదాలు. ఎవరిని ఇష్టపడని మౌనికారెడ్డి మిమ్మల్ని ఇష్టపడేది. మీ యాక్టింగ్ అన్నా మీరన్నా ఏమిటో చాలా ఇష్టం. కావాలని నన్ను రెచ్చగొడుతూ ఉండేది. అసలు నిజంగా వయసులో తక్కువగానే ఉంటే నేను ఖచ్చితంగా అక్షయ్ గారిని పెళ్లి చేసుకునేదాన్ని. అప్పుడు నిన్ను బాగా ఏడిపించేదాన్ని అంటూ అల్లరి పెట్టేది. అల్లరి పిల్ల తనుంటే పది మంది ఉన్నట్లు గలగలలాడిపోతూ ఉంటుందండి ఇల్లంతా. ముఖ్యంగా మౌనిక మనసుంచి మనసుంది చూశారు, దేవత లాంటి మనసు. అదే అదే నన్ను నా చేతులకు ఏ రక్తపు మరకలు చేయకుండా కాపాడుతుంది. ఆమె మీద ఉన్న ప్రేమే నన్ను కాపాడుతుందని బాధపడ్డాడు సుహాన్ రెడ్డి. సరే సుహాన్, మీరేం ఆలోచించవద్దు. ఖచ్చితంగా కార్తీక్ విషయంలో నేను పూర్తి బాధ్యతలు తీసుకుంటాను. ఒకరిని చంపిన ముగ్గురిని చంపిన ఒకటే శిక్ష కాబట్టి ఈ విషయంలో నేను అశ్రద్ధ చేయను, నీకు మాటిస్తున్నాను. ఓకే అంటూ ఫోన్ పెట్టేశాడు అక్షయ్. బాబు ఎక్కడికో వెళ్ళాల్సిన పని ఉంటుంది, రెండు మూడు రోజులు అన్నారు అంటూ వచ్చి అడిగింది రేవతి అమ్మ. లేదమ్మా, ప్రస్తుతానికి ఆ పని విరమించుకున్నాను. ఈ ప్రకృతి అందానికి లొంగిపోయాను, ఈ అమ్మకు కొడుకుగా మారిపోయానని నవ్వుతూ అంటూ రేవతి అమ్మ ఇచ్చిన సూప్ తాగుతూ ఉన్నారు. ఏమేం చేశా ఏమేం వేశారు, సూప్ చాలా బాగుంది, అద్భుతంగా ఉంది అంటూ అడుగుతుంటే, తామర దుంపలు ఉంటాయి కదా బాబు, ఆ దుంప కూడా సన్నగా తురిమి వేశాను, ఇంకా చాలా రకాలతో చేశాను అంటూ ఒకసారి ఈసారి చేసేటప్పుడు మీకు చూపిస్తానని చెప్పింది. భలే రుచిగా ఉంది. ఒక పక్క స్ప్రింగ్ ఆనియన్స్ కనిపిస్తున్నాయి. నోటికి తగిలితే తురుము ఏదో చీజ్ అంత రుచిగా తగులుతుంది. కానీ కాదు, దుంప చాలా ఆరోగ్యమట. అన్నీ తెలుసుకొని ఆనందంగా తాగుతున్నాడు. ఏవేవో ఆకులు చక్కగా వేసి కాశారు. తాగుతుంటేనే హాయిగా అనిపించింది. పరంకుశం గారు సలీంకి ముందే చెప్పారు, ఈ ఎయిర్పోర్ట్కి వచ్చేసరికి ఏదో ఒక ఇబ్బంది కలగొచ్చు, ఈ కార్తీక్ని చాలా జాగ్రత్తగా మనం తీసుకెళ్ళాలి. ఇటు వీడిని చంపాలి అనుకున్న వాళ్ళు ప్లాన్ వేస్తారు, అలా అలాగే ఇతన్ని కాపాడాలనుకున్న వారి కుటుంబం కూడా ప్లాన్ వేస్తుంది. కాబట్టి మనం తీసుకోవాల్సిన నిర్ణయాలు తెలుసు కదా. మనం వెళ్ళేది ఒక వాహనం అని అనుకోవాలి, కానీ మనం వెళుతున్నది వేరే వైపు, వేరే వాహనంలో. అలా మనం చాలా జాగ్రత్తలు తీసుకున్నాం, అందుకు తగ్గ ఏర్పాట్లు చేసుంచారు మన మనుషులు, ఇబ్బంది లేదు అని చెప్పాడు. అలా కార్తీక్ని తను దారిలో తన వాహనంలో తీసుకెళ్లిపోయాడు పరంకుశం. పోలీసుల కారు అన్నీ కూడా రెడీగా ఉన్న దాంట్లో సలీం కూర్చున్నాడు. సలీంతో పాటు ఇద్దరు వ్యక్తులు కూర్చున్నారు. ఆ కారును వెంబడిస్తూ ఉన్నారు కొందరు రాఘవేంద్ర గారి మనుషులు అని అర్థమవుతూ ఉంది. ఎందుకంటే బిడ్డను కాపాడుకోవాలి, ఎలాగైనా సరే బిడ్డను రక్షించుకొని ఇతర దేశాలు పంపించేయాలని పక్కా ప్లాన్లో ఉన్నట్లు, ఏ దేశానికో తెలియనివ్వకపోయినా వీసాలన్నీ రెడీ అవుతున్నట్లు అన్నీ తెలుస్తున్నాయి. కాబట్టి గట్టి పథకమే వేశాడు అని సలీం వెనక ఫాలో అవుతున్న నాలుగు వ్యాన్లను గమనించాడు. కానీ రోడ్డు దారి కాకుండా ఎయిర్పోర్ట్కి సపరేట్గా రహస్య రూట్లో ఉన్న పొలాల నుండి వేరే రూట్లో నుండి పరంకుశం గారు కార్తీక్ నోటికి ప్లాస్టర్ వేసి మరీ తీసుకొని వెళ్ళిపోతున్నారు. తను అనుకున్న ప్రకారం ఒక చోటుకు చేర్చాడు కార్తీక్ని. ఎన్ని ప్రశ్నలు వేసినా కూడా ఒక్క ప్రశ్నకు సమాధానం ఇవ్వడం లేదు. నువ్వెంత మూర్ఖుడివో, పైకెంత సున్నితంగా సుకుమారంగా కనిపిస్తున్నావు, లోపల ఎంత రాక్షసుడివో కూడా తెలుసు. మళ్ళీ మీ టేస్ట్లు నువ్వు చాలా గొప్పవి. మీకు సుఖం కావాలంటే కావాలని వచ్చిన ఆడవాళ్ళు వద్దు. అలాగే సాధారణమైన ఆడవాళ్ళ జోలికి పోరు. మీ ఆరోగ్యం దెబ్బతినకూడదు. చాలా జాగ్రత్తగా ఉంటారు. మళ్ళీ మీరు ఆనందించడానికి ఫ్రెష్గా అప్సరసలా ఉన్న అమ్మాయి కావాలి. మీ ఆరోగ్య విషయాలు కానీ మీరు చేసే పైశాచికత్వ విషయాల వల్ల అవతల వ్యక్తులు అమాయకులు బలైపోవాలి కదూ అంటూ కార్తీక్ని విపరీతంగా కొట్టారు పరంకుశం గారు. అసలు మీరు నన్ను ఎక్కడికి తీసుకొచ్చారు? మీరు కరెక్ట్గా తీసుకెళ్లాల్సిన మార్గంలో తీసుకెళ్ళాలి. నన్నెందుకు ఇటు తీసుకొచ్చారు అని ప్రశ్నించాడు కార్తీక్. పర్వాలేదే, నేను వేరే మార్గం వైపు తీసుకొస్తున్నానన్న విషయాన్ని గమనించావంటే చుట్టుపక్కల గమనిస్తున్నావన్న మాట. బుర్ర పనిచేయడం మొదలుపెట్టిందా అంటూ లాఠీతో మూతి మీద ఒక్కటి వేశారు పరంకుశం గారు. రక్తం చివ్వున చిందేసరికి మారు మాట్లాడకుండా కూర్చున్నాడు కార్తీక్. తర్వాత ఏం జరిగిందనేది నెక్స్ట్ పార్ట్లో తెలుసుకుందాం. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.